ల్యాండ్ల కబ్జా విషయంలో రాజకీయ నాయకులను మించినోళ్ళు ఉండరుల్లా. ఇక గట్లనే మల్కాజిగిరి జేఎల్ఎన్ఎస్ నగర్లో కొన్నేళ్లుగా రజకులు తమ కుల వృత్తిని కొనసాగిస్తున్న భూమిని కొందరు రాజకీయ నాయకుల అండతో కబ్జా చేయనికి ప్రయత్నిస్తురట. ఇక గాళ్ళు జేసీబీలు తీసుకొచ్చి తవ్వకాలు జరుపుతుర్రని పోలీసోళ్ళకి కంప్లైంట్ చేస్తే పోలీసోళ్ళు వచ్చినప్పుడే పనులు ఆపేసి పోలీసోళ్ళు ఆడికెళ్ళి పోంగనే మళ్ళొచ్చి తవ్వుతున్నారట. ఇక ఈ ముచ్చట పైన రజక సంఘం నాయకులు తమకు న్యాయం చేయాలని, మేము ఎన్టీఆర్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఉంటున్నామని చెప్పుకొచ్చిర్రు. ఇక ఇప్పుడు ఇది మా భూమి అని కొందరు దౌర్జన్యం చేస్తురని, దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రజక సంఘం నాయకులు కోరిర్రు.
అన్న, మా గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. రజకుల దోబిఘాట్లు ఎక్కడుంటే అక్కడ భూబకాసురులు వచ్చేసారు. గత ప్రభుత్వాలలో ఏం జరగలేదు ఇట్లా. రేవంత్ రెడ్డి గారు, మీకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో మిమ్మల్ని విమర్శిస్తలేను, దయచేసి అర్థం చేసుకోండి. ఈ రోజు మేము కుల వృత్తులు చేసుకొని, రెక్కలు ముక్కలు చేసుకొని, మా పిల్లలను చదివించుకొని, ఈరోజు చిన్న ఉద్యోగాలు పెట్టించుకొని, ఈరోజు దోబిఘాట్లకు కొద్దిగా రాకుండా అయింది అంతే. మేము పూర్తిగా లేము కాదు. ఈరోజు మా గుళ్ళు ఉన్నాయి, మా బండలు ఉన్నాయి, ఆడ మేము పని చేసుకున్నాం, వృత్తులు ఉన్నాయి. ఇంకా అన్నీ ఈ రోజు దినము భూపకాసర్లు మీ ప్రభుత్వంలోనే, అర్థం చేసుకోండి, గతంలో ఎప్పుడు జరగలేదు. ఇప్పుడు అమ్మ చెప్పినట్టు ఎన్టీ రామారావు పీరియడ్ నుంచి కూడా ఎప్పుడు ఇసుంటి జరగలేదు. ఈ రోజు ప్రత్యక్షంగా మిమ్మల్ని, మీ ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని భూబకాసర్లు దోబిఘాట్ల మీదనే, ప్రత్యేకంగా దోబిఘాట్ల మీదనే పడుతున్నారు. ఎందుకు సార్? అంటే మా లాంటి, అంటే మా సామాజిక వర్గం నుంచి ప్రజాప్రతినిధులు లేదనే కదా మీ ఉద్దేశం? అంటే ఇక్కడ కార్పొరేటర్లు లేరు, ఇటు అసెంబ్లీలు లేరు, అంతేనా సార్? అడిగేటోడు లేడు. ఎంఆర్ఓ దగ్గరికి పోయినాం, ఆర్డీఓ దగ్గరికి పోయినాం, పోలీస్ స్టేషన్కి పోయినాం, ఇంకెక్కడ పోవాలి సార్? ఇంకెక్కడ పోవాలి మేము? ఇదే బొందలగడ్డ, ఇదే ఇప్పుడు ఈ దోబిఘాట్ని మేము బొందలగడ్డ చేసుకొని వాడుకోవాలి అయ్యా? మేము అందరం చచ్చిపోవాలి అయ్యా? తీసేస్తారా అయ్యా? రజకులను మొత్తం ఎవరికి లేకుండా తీసేస్తారా అయ్యా? రజక కుల వృత్తి చేసుకోవద్దు అయ్యా? మేమేం సార్, మేము సమాజానికి సేవ చేసే కులం సార్ మాది. మేము సమాజానికి సేవ చేస్తాము. మైల బట్టలు, మురికి బట్టలు తీసుకొచ్చి మేము వీటిని ఉతికి మల్లెపూలు వేస్తే మీరు అసెంబ్లీలో కూర్చొని మా గురించి ఆలోచిస్తలేరు, భూబకాసురుల గురించి ఆలోచిస్తున్నారు మీరు. ఎక్కడ న్యాయం సార్ ఇది? ఇంకెన్ని రోజులు, ఎప్పటిదాకా ఇట్లా? దయచేసి అర్థం చేసుకోండి సార్. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు, మీరు ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ఎవరెవరైతే మిమ్మల్ని సహకరించారో వాళ్ళు ఇవన్నీ కన్నేసుకొని, ఎక్కడెక్కడైతే ఓపెన్ ల్యాండ్లు ఉన్నాయని కన్నేసుకొని, ఎప్పుడైతే మీరు సీఎంగా పోయారో, ఇక్కడికి మీరు దాటి వెళ్ళిపోయారో, వీటి మీద ప్రత్యక్షంగా పరోక్షంగా ఏదైనా ఎవరన్నా తీసుకొచ్చి గూండాలను, మేము సార్ బక్క చిక్కిన బాణాలు సార్, మేము రౌడీలతోని గూండాలతో కొట్లాడే శక్తి లేదు సార్ మా దగ్గర. అర్థం చేసుకోండి సార్. ఈ రోజున ఈరోజు ఇంతమంది అన్నదమ్ములు ఉన్నారు. ఈరోజు ఎన్ని పనులు ఆపుకున్నాం సార్? ఈరోజు బట్టలు ఉతుక్కోనికే పోలేము ఈరోజు, ఇస్త్రీ చేసుకోనికే పోలేము, ఉద్యోగం చేసుకోలేకపోయినాం ఈరోజు. ఈరోజు మా లాస్ ఎవరు భరిస్తాడు సార్? మా పిల్లలకు స్కూల్ పంపించలేకపోయినాం ఈరోజు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ గురించి, ఈ జరుగుతున్న అన్యాయం గురించి ఒక్కటి కానీకే ఎప్పటిదాకా సార్? దయచేసి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ స్థానిక ఉన్న ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, పోలీస్ స్టేషన్, పోలీసులకు మీరు ఖచ్చితంగా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని ఈ మా స్థానిక మా దోబిఘాట్ని మీరు కాపాడాలి. మాకు కాంపౌండ్ వాల్ వేసి ఇక్కడ గతంలో గత ప్రభుత్వాలలో మాకు ఇక్కడ బోర్ వేసిర్రు, మమ్మల్ని వాడుకోమని చెప్పి ఆ బోరును కూడా కబ్జా చేసే ప్రయత్నం చేస్తారు, ప్రయత్నం చేసిర్రు కూడా. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఆర్ఏ గారిని పంపించి ఈ ఏదైతే అక్రమ కట్టడం ఉందో వాళ్ళు డిమాలిష్ చేశారు. ఎంఆర్ఓ గారు ఆర్ఏ గారు ఆధ్వర్యంలో జరిగింది అది. ఇప్పుడైనా దయచేసి ఎంఆర్ఓ దృష్టిలో ఉంది, ఇక్కడ సిఐ పోలీస్ స్టేషన్ దృష్టిలో ఉంది, ఇక్కడ ఆర్డీఓ దృష్టిలో ఉంది, ఇక్కడ జిహెచ్ఎంసీ కమిషనర్ దృష్టిలో ఉంది, ఇక్కడ స్థానికులదే రజక ల్యాండ్ అని చెప్పి వాళ్ళకి తెలుసు. దయచేసి మీరు ప్రభుత్వం ద్వారా మీరు ఇక్కడ ఒక ప్రత్యేక కమిటీ వేసి మాకు ఇక్కడ బౌండరీ వాల్ని కట్టించి మాకు మా ల్యాండ్ మాకు అప్పచెప్తారని విజ్ఞప్తి చేసుకుంటున్నా. జై రజక.
దోబిఘాటు మహేంద్ర హిల్స్ మాది. మేము ఈడ పాములు వారంగా, జర్రులు వాడంగా మేము ఉతికినాం. ఇక్కడ ఎన్టీ రామారావు ఉండే, చంద్రబాబు నాయుడు ఉండే, ఈ అందరు ముఖ్యం కేసీఆర్ వచ్చిండు, ఎవడు రాజశేఖర రెడ్డి అందరు వచ్చిండ్రు. కానీ మాకు పనులు జరుగుతలేవు. మీరంటే ఇక్కడ ఏరియా వెంకట్ నగర్, రామంజ నగర్, మీరు అందరు ఈ సొసైటీ అంతా, ఈ సొసైటీ వాళ్ళని కూడా కనుక్కోండి. మేము ఈడ ఉంటున్నామా దోబిఘాటు లేదా, మేము చేసినామా చేయలేదా, మీరు ఈ ఏరియా మొత్తం కనుక్కొని మాకు ఈ సంఘానికి, మా రజక సంఘానికి మీరు ఏదన్నా కలెక్టర్లు కానీ, ఎంఆర్ఓలే కానీ, ముఖ్యమంత్రి కానీ మాకు చేయదలవాల. చేయకపోతే మేము ఏదైనా మేము వచ్చి ఆడ వచ్చి మేము ఉరి వేసుకోనన్నా కానీ సత్యాన తిడతాం, కానీ ఇలా కబ్జా చేస్తే మాత్రం మేము ఊరుకోము. ఇప్పుడు మాకు ఇక్కడ బోర్ వేసి ఇచ్చిండు మాకు మా గవర్నమెంట్ ఏది కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు బోర్ వేపించారు, ఎంఆర్ఓ నుంచి బోర్ వేపించారు, మాకు రూమ్ కట్టిరు. వాడు అట్లా ఉంటే నువ్వు ఎలా వాడు కబ్జా చేస్తానని ఎట్లా చేసిండు? వాడు 40 ఏళ్ళ నుంచి వాడికి ఎవరు రాసిచ్చిండు, ఎట్లా కబ్జా చేసి ఇచ్చిండు? వాడు దానికైతే మేడికెళ్ళి వచ్చిండు. మరి ఇప్పుడు రామంజ నగర్ అంతా వచ్చింది, మా రూమ్ తీసేయలేదు సార్, మరి తీయాలి కదా. మేము 50 ఏళ్ళ నుంచి మా నాయనలు పోయిరు, మా తాతలు పోయిరు, మా అన్నలు పోయిరు. మేము అప్పటి నుంచి మేము కష్టపడుతున్నాము, ఇప్పటికి కూడా మాకు ఫలితం అవుతలేదు. ఇప్పుడున్న ముఖ్యమంత్రులు ఎంఆర్ఓలైనా, కలెక్టర్లు అయినా ఎవరైనా మాకు చేయదలుచుకో, మాకు బౌండరీ కట్టియాలా, మాకు ఈ మహేంద్ర హిల్స్ దోబిఘాట్ కావాలి కంపల్సరీ.
నాకంటే పెద్దలు ఉంటారు ఇందులో. ఒకప్పటి మా బ్రదర్స్ కానీ మా రిలేషన్ చాలా మంది ఉంటారు. వాళ్ళు ఎంత ట్రై చేసిర్రు చేసిర్రు, ఇప్పటి వరకు ఫలితం లేదు. సో ఇప్పటికైనా కానీ ప్రభుత్వాన్ని నేను ఏం కోరుతున్నా అంటే, ఇది దీన్ని ఇప్పటికైనా ఏదైనా కొలిక్కి తెచ్చి మా పేద ప్రజలను ఆదుకుంటారు అనేసి నేను గవర్నమెంట్కు అపీల్ చేస్తున్నాను.